Janasena Andhra zone convener Bharati Shankar మనతో ఉన్నారండి ఈరోజు. సార్, ఈ రోజు నిన్న ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన ఒక నివేదికను బట్టి వైసీపీ వాళ్ళు మేమే గెలుస్తామని చెప్పంటున్నారు. దానిపైన మీ యొక్క అభిప్రాయం తెలియపరచండి.
ఫస్ట్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, ఓటు చీలకూడదని. చీలకుండా బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురం కూడా ఒకే మాట మీద ఉండి అభ్యర్థి ఎవరైనా కానీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నామని ఫస్ట్ నుంచి మా సర్వేలు కానీ మా ప్రజలు కానీ అందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నాం. మేము 145 రీచ్ అవుతామని ఫస్ట్ నుంచి కూడా. వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా మైండ్ గేమ్ ఆడు 175, 175, 25 పార్లమెంట్లు అన్నారు. మరి ఆ సంస్థలే జగన్మోహన్ రెడ్డి సంస్థే, జగన్మోహన్ రెడ్డి 105 అని, 106 అని, 108 అని, 97 అని ఎందుకు చెప్తున్నారు అలాగా? 175 అన్నోడు ఎక్కడ పారిపోయాడు? 175 పోయిందా? మేము జనసేన పార్టీ 21కి 21 గెలుస్తున్నాం, 2 పార్లమెంట్ గెలుస్తున్నాం.
అంటే నిన్న ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ వల్ల 110, 120 స్థానాలు వైసీపీకి వస్తుందన్నారు. దానిపైన మేము
30 సీట్లు మించి వాళ్ళకి రావు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఆంధ్ర కలిపి 30 సీట్లు పరిమితం అవుతారు. 145 మేము రీచ్ అవుతున్నాం.
9వ తారీఖు ప్రమాణ స్వీకారం అని చెప్పారు కదా, దానిపైన
ఎక్కడ చేస్తాడు ప్రమాణ స్వీకారం?
వైజాగ్లో అని చెప్పారు సీఎం గారు.
ఇది గెలవకుండా ప్రమాణ స్వీకారం చేస్తారా?
అన్ని రెడీ చేసుకుంటున్నారు కదా ప్రణాళిక.
అవన్నీ బోగస్ మాటలు. ఏ హోటల్ బుక్ అవ్వలేదు, ఏ టికెట్ బుక్ అవ్వలేదు, ఏ ఫ్లైట్ బుక్ అవ్వలేదు. ఊరికినే మైండ్ గేమ్ ఆడడం కోసం కార్యకర్తలు రేపు కౌంటింగ్లోకి ఎవరు రారనే భయంతో ఒక భరోసా ఇచ్చి వెళ్ళిపోయాడు. మరి వాళ్ళ సంస్థలే కదా, TV9 కూడా మరి 97, 95 అంటున్నాయి, 175 అని ఎందుకనలా? అందుకే ఎన్ని బోగస్ మాటలు చెప్పి రేపు మేము 145 కూటమి నుంచి గెలుస్తున్నాం, 24 పార్లమెంట్ గెలుస్తున్నాం, 24.
అదండి ఈ రోజు మనతో బాడి శంకర్ గారు చెప్పారు. 4వ తారీఖు వరకు వెయిట్ చేయండి, కూటమిదే విజయం అని చెప్పి తెలియపరిచారు.